అందరికీ నమస్కారం. నా పేరు దుడం రెడ్డిబాబు, ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని. ఈరోజు అనకాపల్లి జిల్లా రాజయ్యపేట నక్కపల్లి దగ్గర జరుగుతున్నటువంటి ధర్నాను మత్స్యకారుల నిరసన ప్రభుత్వానికి కనిపించడం లేదా అని అడుగుతున్నాం. బల్క్ డ్రగ్ పార్కును ఏర్పాటు చేస్తామని చెప్పి, అది ఒక కెమికల్ ఫ్యాక్టరీ, ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం. ఈ నిర్ణయానికి వ్యతిరేకంగా మత్స్యకారులు దాదాపుగా ఒక నెల రోజులుగా పోరాడుతున్నారు. ఆ బల్క్ డ్రగ్ పార్కును నిర్మించవద్దు, రద్దు చేయాలి అని. మరి ప్రభుత్వం ఎందుకు వ్యతిరేకిస్తున్నారు? ప్రజలు వ్యతిరేకించడానికి కారణం ఏంటి? వాటిలో ఉన్నటువంటి సమస్య ఏంటి అని పరిష్కరించాల్సింది పోయి నెల రోజులు అవుతున్నా కూడా ఎలాంటి చర్యలు తీసుకోకపోగా వాళ్ళపైకి పోలీసులను ఉసుగొలుపుతూ పోలీసుల ఆధీనంలో పెట్టుకొని ఉన్నటువంటి ఈ ప్రభుత్వం ఒకసారి మరొకసారి పునరాలోచించాల్సిందిగా ఎంతో అవసరం ఉంది. అయితే ఈ బల్క్ డ్రగ్ పార్కు ఇవి ఉత్పత్తి చేసే కెమికల్, దాంట్లోంచి వచ్చే వ్యర్థాలన్నింటినీ సముద్రంలో వదులుతారు. వదిలినప్పుడు చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్నటువంటి మత్స్యకారులు దాదాపుగా 40,000 మంది ఉన్నారు. ఇంకా ఎక్కువే ఉండొచ్చు, అందాజుగా చెప్తున్నాం. ఈ 40,000 మంది వీళ్ళు వేటకు వెళ్తారు. ఆ నీళ్లు, కెమికల్ కలిసినటువంటి నీళ్లను తాగడం వల్ల వాళ్ళకు చర్మ వ్యాధులు, క్యాన్సర్లు, ఊపిరితిత్తు క్యాన్సర్లు, పేగు క్యాన్సర్, రకరకాలైనటువంటి అనారోగ్యాలు వస్తాయి. మరి ఇంత ప్రజలకు నష్టం కలిగించే ఫ్యాక్టరీలు అవసరమా? లేదంటే మరొకసారి పెట్టుకోవచ్చు కదా, అక్కడే పెట్టాల్సిన అవసరం ఏముంది ప్రజలకు ఇబ్బంది కలిగినటువంటి పరిసర ప్రాంతాల్లో? మరి భూములు తీసుకునేటప్పుడు తెలియదా ఇక్కడ ఫ్యాక్టరీ వస్తుందని? మీరేమైనా చెప్పారా? మరి ఎందుకు మీరు ఇలా చేస్తున్నారు? బల్క్ డ్రగ్ పార్కును వెంటనే నిర్మాణాలు ఆపివేయాలని ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడిగా ప్రజల బడుగు బలహీన వర్గాల ఆశ వాళ్ళు ఆశలను వమ్మి చేయొద్దని ప్రభుత్వం మేము కోరుతున్నాం. ప్రజల శ్రేయస్సు కంటే మీకు మీ పట్టింపులు ఎక్కువ. ప్రజల శ్రేయస్సు కోరిన వారైతే బల్క్ డ్రగ్ పార్కును వెంటనే నిర్మాణాలు రద్దు చేయాలని, ఆపివేయాలని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని కోరుతున్నాను. నేను కూడా రేపు మంగళవారం రాజయ్యపేటకు చేరుకుంటాం. అలాగే ఉంటే అక్కడే నిరసన చేసి వాళ్ళతో పాటు వాళ్ళకు మద్దతు తెలిపి అక్కడే దీక్షలో కూర్చుంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.